కను బాబు బ్లెండింగ్ ప్రాసెస్ ఎంతవరకు చేయగలుగుతున్నారు పర్ఫెక్షన్ కాఫీ క్వాలిటీ ఇస్ వన్ అనదర్ ఈస్ ఈ షాప్ లో బ్లెండింగ్ అది ఎంతవరకు చేయగలుగుతున్నారు టెస్టింగ్ దట్ ఈ ఇంపార్టెంట్ రెండే కృష్ణ ఇది ఈ రోజు ఎన్న అనుకున్నాం సార్ ప్రాసెసింగ్ ప్లాంట్ ఇఫ్ దట్ ఈ హోల్ క్వాలిటీ విల్ బి టేకింగ్ కేర్ ప్రొడక్ట్ అంతా కూడా పల్పింగ్ వరకు ఐటీడిఎస్ లో ప్రాసెస్ చేసి ఫైనల్ ప్రాసెసింగ్ అప్ టు ప్యాకేజింగ్ మనం జీసీస్ ద్వారా వచ్చేసి బ్రాండ్ చేసి చేయాలి సార్ ఇన్ కేస్ ఇఫ్ సంథింగ్ ప్రాన్నిటీ సేమ్ పాయింట్స్ అవర్ రోల్ సూపర్విజన్ ఉంది క్వాలిటీ